హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మీరు జీవితాంతం పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచారిగా చనిపోయినా పరవాలేదు, కానీ ఈ లక్షణాలు ఉన్న ఆడవారిని మాత్రం అస్సలు పెళ్లి చేసుకోకండి. ఇట్లాంటి ఆడవారిని పెళ్లి చేసుకుంటే జీవితం నరకం అవుతుంది. అసలు ఎందుకు పెళ్లి చేసుకున్నామా అనిపిస్తూ ఉంటుంది. కనుక ఈ లక్షణాలు ఉన్న అమ్మాయిలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పెళ్లి చేసుకోవద్దు. మీ జీవితం సర్వనాశనం అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎట్లాంటి లక్షణాలు గల మహిళలకు దూరంగా ఉండాలే మీకు అర్థమవుతుంది. ఇట్లాంటి వారిని పెళ్లి చేసుకోవడం వల్ల మీకు ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వారికి దూరంగా ఉండడం వల్ల మీ జీవితంలో ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఈ వీడియోను ఫస్ట్ ముందు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టడం మర్చిపోవద్దు. ఒకరోజు ఒక అందమైన అడవిలో ఒక చెట్టు కొమ్మ మీద ఒక చిలుక మరియు గోరింక కూర్చొని ఉన్నాయి. అప్పుడు చిలుక మైనాతో, ఓ మైనా, ఈ రోజు కాలం చాలా మారిపోయింది. మహిళల ప్రవర్తన ఈ రోజుల్లో అస్సలు బాగాలేదు అని చెప్పింది. అప్పుడు గోరింక, ఏమైంది బావా, ఎందుకలా మాట్లాడుతున్నావు అని అడిగింది. అప్పుడు చిలుక, ఈ రోజుల్లో ఆడవారు చాలా స్వార్థపరులు మారిపోయారు. తమ స్వార్థం కోసం ఏమైనా చేయడానికి సిద్ధపడుతున్నారు అని చెప్పింది. ఆడవారు మంచివారే, అలా చెయ్యరు అని నా అభిప్రాయం. నువ్వు ఎందుకు అంటున్నావు, వివరించు అని గోరింక అడిగింది. అయితే నీకు ఒక కథ చెప్తాను విను. ఇది విన్న తరువాత ఆడవారిపైన మీ అభిప్రాయం పూర్తిగా మారిపోతుంది అని చిలుక చెప్పడం ఇలా అంది. గోరింకకు కథ చెప్పడం మొదలుపెట్టింది. ఒక ఊరిలో ముగ్గురు స్నేహితులు ఉన్నారు. ఆ ఊరిలో ఒక రాజకుమారుడు, అతనికి వివాహమయ్యింది. తను చాలా తెలివిగలవాడు. ఇంతకు వడ్డీ వ్యాపారుడి కొడుకు. అతను చాలా అమాయకుడు. ఒకరోజు రాకుమారుడు తన ఇద్దరు స్నేహితులతో, నేను నా భార్యను కలిసి చాలా కాలమైంది. తను ఇప్పుడు వాళ్ళ అమ్మవారి ఇంట్లో ఉంది. నేను రేపు వెళ్ళి ఆమెను అక్కడి నుండి తీసుకువద్దామని అనుకుంటున్నాను. నాతో పాటు మీరు కూడా రండి అని చెప్పాడు. దానికి వారిద్దరూ సరే అలాగే వెళ్దామని అన్నారు. మరుసటి రోజు వారు ముగ్గురు కలిసి బయలుదేరారు. మూడవ రోజుల తరువాత వారు గమ్యాన్ని చేరుకున్నారు. రాజకుమారుడు తన ఇతర స్నేహితులతో నేను రాకుమారు తన ఇద్దరు స్నేహితులతో, నేను ఈ రాత్రికి ఈ మా మామగారి ఇంట్లోనే ఉంటాను. రేపు ఉదయాన్నే నా భార్యని తీసుకొని ఇక్కడి నుండి బయలుదేరుదాం. అప్పటి వరకు మీరు ఎక్కడికై దగ్గరలో ఏదైనా ఒక సత్రం చూసుకొని అందులో ఉండండి అని చెప్పి వెళ్ళిపోయాడు. వాళ్ళిద్దరూ సరే అని అక్కడలో ఉన్న దగ్గరలో ఉన్న ఒక సత్రాన్ని వెతుక్కున్న వారికి ఒక సత్రం దొరికింది. అక్కడ వసతులన్నీ బాగానే ఉన్నాయని నిర్ధారించుకున్న తర్వాత అక్కడ ఉన్న ఒక వృద్ధ మహిళను, అమ్మ, మేము రాత్రికి ఇక్కడే ఉంటాం, మీరు అనుమతి ఇస్తారా? ఈ రాత్రికి ఇక్కడ పడుకుంటాం అని చెప్పారు. అది విన్న ఆ వృద్ధ మహిళ, ఈ ఊరిలో వేరే ఎక్కడికైనా వెళ్ళి ఉండండి, కానీ ఇక్కడ వద్దు, ఈ రాత్రికి ఇక్కడ ఉండడం మీ ప్రాణానికే ప్రమాదం అని చెప్పింది. ఇంతలో వడ్డీ వ్యాపారస్తుడి కొడుక్కి ఈ మాత్రం లోపలికి ఒక అందమైన అమ్మాయి కనిపించింది. ఆ రాత్రికి ఎలాగైనా ఆమెతో గడపాలని ఆలోచించుకున్నాడు. అలా ఆలోచిస్తూ ఆ మహిళ చెప్పే విషయాలను వినిపించుకోలేదు. నీకు ఇక్కడ నచ్చకపోతే నువ్వు వేరెక్కడికైనా వెళ్ళవచ్చు, కానీ నేను మాత్రం ఇక్కడే ఉంటాను అని తన స్నేహితుడితో చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు. కానీ ఆ వ్యాపారస్తుడి కొడుకు మాత్రం బయటే ఆగిపోయాడు. కాసేపటికి తర్వాత చీకటి పడింది. ఆ వ్యాపారస్తుడి కొడుకు మళ్ళీ ఆ వృద్ధ మహిళ దగ్గరకు వచ్చి, అమ్మ, మీరు ఇందాక ఇక్కడ ఉండడం ప్రమాదకరమని చెప్పారు, ఎందుకలా అన్నారు, వివరంగా చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఆమె, ఇందాక ఇక్కడ మీకు ఒక అందమైన అమ్మాయి కనిపించింది కదా, ఆమె ఒక వేశ్య, అంతేకాదు ఆమె ఒక రూపాన్ని మార్చుకొని సర్వభాగాల పాము. ఆ మొదటి ఇక్కడ వచ్చిన మగవాడిని ఆకర్షించేది శృంగారం చేస్తుంది. ఆ తర్వాత రాత్రి సరికి పాములాగా మారి కాటు వేసి చంపేస్తుంది. ఇలా ఇప్పటికీ 10 మంది పురుషులు చనిపోయారు అని చెప్పింది. అది విన్న ఆ వ్యాపారస్తుడి కొడుక్కి చాలా భయమేసింది. మరి ఇప్పుడు ఆమెతో నా స్నేహితుడు ఉన్నాడు కదా, అతని ప్రాణాలు కాపాడడానికి ఏమైనా మార్గం ఉందా అని అడిగాడు. ఆ మహిళ అను అడిగాడు, నేను నీకు ఒక కత్తిని ఇస్తాను. వారి శృంగారం పూర్తయిన తర్వాత ఆమె పాముగా మారి కాటు వేసేటప్పుడు మాత్రమే నువ్వు ఆమెను చంపేయగలవు. నీ స్నేహితుడిని కాపాడుకుంటే ఇది ఒకటే మార్గం అని చెప్పింది. అతనికి ఒక కత్తి ఇచ్చింది ఆ మహిళ. ఆ కత్తిని తీసుకొని అతడు రహస్యంగా లోపలికి వెళ్ళి వారిద్దరూ పడుకొని ఉన్న మంచం కింద వారికి తెలియకుండా దాక్కుని ఉన్నారు. శృంగారంలో ఉన్న తరువాత అతని స్నేహితుడు అలసిపోయి నిద్రపోయాడు. ఆ తరువాత ఆ అమ్మాయి తన రూపాన్ని మార్చుకొని కాటు వేద్దామని సిద్ధపడింది. వెంటనే ఆ వ్యాపారస్తుడి కొడుకు తన చేతిలో ఉన్న కత్తితో పామును తల నరికి చంపేశాడు. వెంటనే ఆ పాము శరీరాన్ని అదే మంచం కింద దాచిపెట్టి అతను బయటికి వచ్చేశాడు. అలా బయటికి వచ్చిన అతనికి ఒక అందమైన మహిళ అడవిలోనికి పరిగెత్తుకుంటూ వెళ్ళడం కనిపించింది. ఈ మహిళ ఎవరు? ఈమె చాలా అందంగా ఉంది. ఇంత రాత్రి వేళ ఆమె అడవిలోనికి ఎందుకు పరిగెడుతుంది? ఏమి అని వెతుక్కుంటూ అక్కడ ఏం జరుగుతుందో తెలుస్తుంది అని ఆలోచిస్తూ వ్యాపారస్తుడు తన కొడుకు ఆమె వెనకాల పరిగెత్తి చాలా దూరం వెళ్ళాడు. తరువాత ఒక సన్యాసి ఆశ్రమం వచ్చింది. ఆ మహిళ ఆశ్రమంలోకి వెళ్ళింది. ఇదంతా గమనిస్తున్న వ్యాపారస్తుడి కొడుకు అక్కడికి దగ్గరలో ఒక చోట దాక్కొని ఉన్నాడు. ఆ మహిళ అక్కడ ఉన్న సన్యాసి దగ్గరకు వెళ్ళి, ఇది నేను నిన్ను ఆఖరిసారి కలవడం, ఇక నేను నిన్ను కలవలేను, అవకాశం లేదు. ఈరోజు ఇంటికి నా భర్త వచ్చాడు, రేపు ఉదయం నన్ను తీసుకొని వెళ్ళిపోతాడు అతను, నేను రేపటి నుండి ఇక్కడికి రావను అని చెప్పింది. అప్పుడు ఆ సన్యాసి, ఇన్నాళ్ళు ప్రతిరోజు కలుస్తున్నావు, నన్ను వదిలిపోను అని చెప్పావు, నీ భర్త వచ్చాక అతనితో వెళ్ళిపోతాను అని చెప్తున్నావా, నువ్వు నన్ను మోసం చేస్తున్నావు అని అంటూ ఆ సన్యాసి ఆగ్రహంతో ఆ మహిళ ముక్కును కోసేశాడు. వెంటనే ఆ మహిళ నొప్పితో పెద్దగా అరుస్తూ ఏడుస్తూ అక్కడి నుండి పరిగెత్తింది. ఇదంతా చూసిన వ్యాపారస్తుడి కొడుకు వెంటనే కోపంతో వచ్చి ఆ మహిళ అక్కడి నుండి వెళ్ళిపోయిన తరువాత అతను ఆ సన్యాసి దగ్గరకు వెళ్ళి కోపంతో అతని చేతిలో ఉన్న కత్తితో ఆ సన్యాసి తలను నరికేసి చంపేశాడు. ఆ తరువాత ఆ మహిళ అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోయి రాజమందిరంలో కూర్చొని ఏడుస్తూ తెల్లారేసరికి అందరూ నా మొహం ఎలా చూపించాలి, ఏమైంది అని అడిగితే వారికి నేనేం సమాధానం చెప్పాలి అని ఆలోచిస్తూ నా భర్త నా ముక్కును కోసాడు అని చెప్తాను అని నిర్ణయించుకుంది. సరే కానీ పెద్దగా ఏడుస్తూ నా భర్త ముక్కును కోసేశాడు అని గట్టిగా అరిచింది. వెంటనే ఆ ఇంట్లో వారందరూ కూడా ఆమె వద్దకు చూసి ఆమె భర్త అయిన రాకుమారుణ్ణి తీసుకురమ్మని వెళ్ళి రాజు యందు నిలబెట్టారు. ఈ విషయం తెలుసుకున్న రాజు అతని జైల్లో వెయ్యమని ఆదేశించాడు. మరోవైపు ఆ సన్యాసి చనిపోయిన తర్వాత ఆ వ్యాపారి కొడుకు అక్కడి దగ్గరలో ఉన్న అమ్మవారి గుడిలో కూర్చొని అసలు ఈ లోకంలో ఏం జరుగుతుంది అర్థం కావట్లేదు అని బాధపడుతూ ఉన్నాడు. ఇంతలో అక్కడికి కొంతమంది దొంగలు వచ్చారు. ఆ అమ్మవారికి నమస్కరిస్తూ, అమ్మ మిమ్మల్ని ఆశీర్వదించు, మేము ఈరోజు పెద్ద దొంగతనం చెయ్యబోతున్నాము, వారికి దొరకకుండా విజయవంతంగా మేము ఆ దొంగతనం చెయ్యగలిగితే రోజు ఆ రాజుగారి కూతుర్ని తీసుకువచ్చి నీకు బలి ఇస్తాము అని అక్కడి నుండి వెళ్ళిపోయారు. అది ఉండి ఇదంతా విన్న వ్యాపారస్తుడి కొడుకు ఒక ఓరి దేవుడా, ఇక్కడ మరొక హత్య జరగబోతుందా, దీన్ని ఏదైనా ఆపి తీరాలి అని అనుకుంటూ అక్కడ తిరుగుతూ ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. మళ్ళీ సాయంత్రం అయ్యింది. చీకటి పడిన తర్వాత వ్యాపారస్తుడి కొడుకు అమ్మవారి విగ్రహం దగ్గర ఎవరికీ కనపడకుండా దాక్కొని తన చేతిలో కత్తి పట్టుకొని ఉంటాడు.
కాసేపటికి దొంగలు వారితో కలిసి రాజకుమార్తెను తీసుకొని వస్తారు. కాసేపటి తర్వాత ఒకరు కుమార్తెను తీసుకొని వచ్చి అమ్మవారికి బలి సమర్పించడానికి లోపలికి తీసుకువెళ్తారు. అక్కడ దాక్కుని ఉన్న వ్యాపారస్తుడి కొడుకు అతన్ని చంపి అతని శరీరాన్ని చంపేస్తాడు. అతను సరిగ్గా ప్రసాదం సమర్పించకుండా లేదా చూద్దామని ఇంకొక దొంగ తర్వాత ఒకరు లోపలికి వస్తూ ఉంటారు. ఆ ఒకరి తర్వాత ఒకరు లోపలికి రాగానే ఆ వ్యాపారస్తుడి కొడుకు చంపేస్తాడు. ఇలా దొంగలందరినీ చంపేసి ఆ రాజకుమార్తెను తీసుకొని అక్కడి నుండి బయలుదేరుతాడు. తన క్షేమం ఆమె ఇంటి దగ్గర వదిలిపెడదామని తీసుకొని వెళ్తూ ఉండగా దారిలో ఆమె, నీ వీరత్వం నాకు నచ్చింది, దయచేసి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగింది. నేను కేవలం నిన్ను రక్షించడానికి మాత్రమే ఇదంతా చేశాను. నిన్ను నేను పెళ్లి చేసుకోవటం నాకు ఉద్దేశమేమీ కాదు ఈ యువకుడు చెప్పాడు. దాంతో ఆగ్రహం వచ్చిన కుమార్తె రాజు భవనంలో సైన్యాన్ని పిలిచి, ఇతను నన్ను అపహరించడానికి నా పైన అఘాయిత్యం చేయడానికి చూశాడు, వెంటనే ఇతన్ని బంధించండి అని ఆదేశించింది. సైన్యం అతనిని తీసుకొని వెళ్ళి జైల్లో పడవేశారు. అక్కడ తన కలిసిన ఇద్దరు స్నేహితులు ఉండడం చూసి వ్యాపారస్తుడు కొడుకు ఆశ్చర్యపోయాడు. ఆ మరుసటి రోజు సైనికుడు ఆ ముగ్గురు స్నేహితులను మహారాజు దగ్గరకు ప్రవేశపెట్టారు. మహారాజు మొదటి వడ్డీ వ్యాపారస్తుని కొడుకు, నువ్వు ఆ వేషం నువ్వు ఎందుకు చంపావు అని అడిగావు. అసలు ఆమె ఎవరు చంపాను అని అతనికి తెలియదు. దాంతో అతనికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. కాసేపటికి తర్వాత మళ్ళీ రాజు, నీవిలా మౌనంగా ఉంటే అసలు ఏం జరుగుతుందో మాకు ఎలా తెలుస్తుంది అని ప్రశ్నించాడు. వెంటనే వ్యాపారస్తుడి కొడుకు మాట్లాడుతూ, మహారాజా, ఆ వేశ్యని చంపే గురించి అతనికి ఏమీ తెలియదు, ఎందుకంటే ఆమెను చంపింది తను కాదు నేను అని చెప్పాడు. అయితే నువ్వు ఆమెను ఎందుకు చంపావు అని రాజు ప్రశ్నించాడు. ఆమె ఒక రూపాన్ని మార్చుకొని స్వభావం గల పాము. ఆమెతో శృంగారం చేసిన తర్వాత ఆమె పాములాగా మారి అతనిని కాటు వేస్తే చంపేస్తాను అని ఆదేశించి నా స్నేహితుడికి కాటు వేయడం ప్రయత్నిస్తుండగా వెంటనే చేతిలో ఉన్న కత్తితో పామును తల చంపేశాను. ఆ పాము మృతదేహాన్ని అదే మంచం కింద పెట్టాను అని చెప్పాడు. వారు వెళ్ళి పాము మృతదేహాన్ని చూసి ఇదంతా నిజమే అని నిర్ధారించుకొని తెలుసుకున్నారు. మహారాజు ఆ వడ్డీ వ్యాపారుణ్ణి నిర్దోషిగా విడుదల చేశారు. ఆ తర్వాత రాజకుమారుణ్ణి, నీకు కుమార్తె ముక్కు ఎందుకు కోసావు అని ప్రశ్నించాడు. అతనికి కూడా దాని గురించి ఏమీ తెలియకపోవడంతో మౌనంగా ఉండిపోయాడు. అప్పుడు వ్యాపారస్తుడి కొడుకు మాట్లాడుతూ, మహారాజా, యువరాణి ముక్కు కోసింది అతను కాదు, ఎవరో ఒక సన్యాసి ప్రేమించి ఆ రోజు అతన్ని కలుస్తూ ఉంది. ఆ రోజు నా భర్త వచ్చి నన్ను తన ఇంటికి తీసుకొని వెళ్తానన్నాడు. నేను ఇక నిన్ను కలవను అని చెప్పి సన్యాసికి చెప్పడంతో అతనికి కోపం వచ్చి ఆవేశంతో యువరాణి ముక్కును కోసేశాడు. ఇదంతా చూసి నేను కోపంతో వెంటనే వెళ్ళి ఆ సన్యాసి నా చేతిలో ఉన్న కత్తితో నరికి చంపేశాను అని చెప్పాడు. వెంటనే సైన్యంతో ఆశ్రమానికి వెళ్ళి ఆ సన్యాసి మృతదేహాన్ని చూసి నిజమేనని నిర్ధారించాడు యువరాజు. ఏం తప్పు చెయ్యలేదు అని భావించి మహారాజు అతన్ని కూడా నిర్దోషిగా ప్రకటించాడు. ఈ విధంగా ఆ వ్యాపారస్తుడి కొడుకు తన ఇద్దరి స్నేహితులను కాపాడాడు. ఇక రాజు వ్యాపారస్తుని కొడుకుతో, ఇప్పుడు నీ వంతు, నువ్వు నా కూతురుని అపహరించాలని ఆమెను అఘాయిత్యం చెయ్యాలని నువ్వు ఎందుకు అనుకున్నావు అని ప్రశ్నించాడు. ఆ రాజుగారు ప్రశ్నించారు. అప్పుడు ఆ యువకుడు, మహారాజా, అదంతా అబద్ధం. నిజానికి యువరాణిని కొందరు దొంగలు అపహరించారు. వారి కోరిక ఫలితంగా ప్రతిఫలితంగా అమ్మవారికి తనను బలి ఇవ్వడానికి ప్రయత్నించారు. ఇదంతా చూసి నేను అదే గుడిలో దాక్కొని ఉండి వారందరినీ ఒకరి తర్వాత ఒకరిని నా చేతిలో ఉన్న కత్తితో నరికి చంపేసి కాపాడాను. యువరాణిని క్షేమంగా ఇంటికి తీసుకువస్తూ ఉండగా యువరాణి నన్ను పెళ్లి చేసుకో అని అడిగింది. నేను నిన్ను పెళ్లి చేసుకోను, పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు, రక్షించాను అని ఈ అభిప్రాయాన్ని నిరాకరించాను. దీంతో ఆమెకు ఆగ్రహం వచ్చి యువరాణి నా పైన నింద మోపి నన్ను జైల్లో పడేసింది అని చెప్పాడు. వెంటనే సైన్యం ఆ గుడిలోనికి వెళ్ళి అక్కడ ఉన్న దొంగలను శవాలను చూసి అతను చెప్పిందంతా నిజమే అని నిర్ధారించి దీంతో వెంటనే యువరాజు ఆ ముగ్గురిని నిర్దోషులుగా విడుదల చేసి, నన్ను క్షమించు, నా కుమార్తె చేసిన తప్పు మిమ్మల్ని నిందించవలసి వచ్చింది అని చెప్పాడు. యువరాజు, మేము ముగ్గురం ఏ తప్పు చేయలేదు, గుర్తించినందుకు ధన్యవాదాలు అని చెప్పి ఆ ముగ్గురు యువకులు అక్కడి నుండి తమ సొంత ఊరికి బయలుదేరారు. ఈ విధంగా మహిళలు తమ స్వార్థం కోసం వారు ఏదైనా చేస్తున్న పరిస్థితులు ఈ రోజుల్లో నెలకొంటూ ఉన్నాయి. ఇట్లాంటి స్వార్థం కలిగిన స్త్రీలు, కామం ఎక్కువగా ఉన్న స్త్రీలను, అంటే ఎక్కువగా కోరికలు కలిగిన స్త్రీలను, మోసం చేస్తే స్వభావం ఉన్న స్త్రీలను, అలాగే ఈ యొక్క కుడి కాలి రెండవ వేలు పొడవు ఉంటే ఉంటుందో ఆ స్త్రీని, రెండు కను బొమ్మల మధ్యలో వెంట్రుకలు ఉండే స్త్రీలను, పెదాల పైన ఎంట్రుకలు ఉండే స్త్రీలను అస్సలు పెళ్లి చేసుకోకూడదు అని శాస్త్రం చెప్పింది. ఇటువంటి లక్షణాలు కలిగిన స్త్రీలకు పెళ్లి చేసుకుంటే జీవితం నరకం అవుతుంది, ఇంటికి దరిద్రం పడుతుంది, భర్తకు అస్సలు కలిసి రాదు. ఎందుకంటే పెళ్లి చేసుకోవడం అనిపిస్తుంది. కాబట్టి ఈ నిజాలను పురుషులు తెలుసుకొని ఈ లక్షణాలు ఉన్న స్త్రీలను పెళ్లి చేసుకోకుండా జాగ్రత్తగా ఉండాలి అని చిలుక గోరింకకు వివరించింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.